దేశవ్యాప్తంగా వైద్య సేవలను డాక్టర్లు నిలిపివేశారు. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ మేరకు ఇవాళ ఉదయం 6 గంటల నుంచి వైద్యులు బంద్ పాటిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేశారు. రేపు ఉదయం 6 గంటల వరకు వైద్యుల ధర్నా కొనసాగనుంది. త్వరితగతిన న్యాయం జరగాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. అత్యవసర సేవలు కొనసాగుతాయని, ఓపీలు పనిచేయవని సర్జరీలు వాయిదా వేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ముందు ఐఎంఏ 5 డిమాండ్లు ఉంచింది. ఎయిర్పోర్ట్ల మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులను సైతం సేఫ్ జోన్స్గా ప్రకటించాలని IMA chief doctor RV Ashokan demand చేశారు. వైద్యులు, సిబ్బందిపై దాడుల కట్టడిని కఠిన చట్టం తీసుకురావాలి అన్నారు. బాధితురాలి కుటుంబానికి గౌరవప్రదమైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైద్యుల పని గంటలు, పని పరిస్థితులపై ఐఎంఏ మరో డిమాండ్ చేసింది. హత్యాచారానికి గురైన బాధితురాలు 36 గంటల పాటు వరుసగా డ్యూటీలో ఉన్నారని, ఇది సరైనదేనా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా వైద్య సేవలను డాక్టర్లు నిలిపివేశారు. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ ఆందోళనకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రామకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ, జూడాల డిమాండ్స్ ఏంటి?
ఈ నెల 9వ తేదీన ఏదైతే కోల్కతాలో జూనియర్ వైద్యురాలపై అత్యాచారం, హత్యా ఘటన అనంతరము ఇది చిన్న చిన్న చినికి గాలివానగా మారినట్లు చిన్నగా మొదలైన ఈ ఉద్యమం ఇవాళ జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా దాదాపుగా వైద్య సేవలు నిలిపివేస్తున్నారు ఈరోజు. అయితే మనం ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో ఉన్నాము. రాష్ట్రంలో ఒకవైపు వైరల్ పెరుగుతున్నప్పుడు గాంధీ ఆసుపత్రిలో వైద్యుల కొరత అయితే ఉంది. దానికి సంబంధించి ఇవాళ దాదాపుగా ఓపీతో అన్ని వైద్య సేవలు నిలిపివేయడంలో కేవలం ఎమర్జెన్సీ మాత్రమే వైద్య సేవలు అందించేందుకు ఇచ్చారు. ఏదైతే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు ఇవాళ దేశవ్యాప్తంగా వైద్య సేవలను అయితే దాదాపుగా నిలిపివేశారు. ఎక్కడ ఒక ఎమర్జెన్సీ తప్ప ఎక్కడ అయితే ఉన్నదో దాదాపు మనం చూసుకున్నాం గాంధీ ఆసుపత్రిలో అయితే వైద్యం కోసం అనేక మంది రోగాలు అయితే ఇక్కడికి వస్తున్నారు. వారికి వైద్యులు అయితే అందుబాటులో చాలా తక్కువగా ఉన్నారు. ఇవాళ దీనికి వెలుగు మేరకు ఇవాళ వైద్యులందరూ దాదాపు ఇందిరా పార్క్ మరి కొద్దిసేపట్లో ఇందిరా పార్క్ లో వేలాది మందితో ధర్నా కూడా నిర్వహిస్తున్నారు. ఎక్కడైతే 9వ తేదీ కోల్కతాలో 9వ తేదీ జరిగిన ఘటనను జూనియర్ వైద్యురాలు డ్యూటీలో ఉన్న వైద్యురాలపై అత్యాచారం చేయడంతో పాటు హత్య నేపథ్యంలో ఇది దురదృష్ట సంఘటన. ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు సరైనగా స్పందించడం లేదు. ఏదైతే మేమైతే కోరుకుంటున్నామో భద్రత కల్పించాలి, మహిళలకు కూడా భద్రత కల్పించాలి, కనీస సౌకర్యాలు కూడా లేవు. అలాంటి సౌకర్యాలు లేనప్పటికీ మేము వైద్య సేవలు అందిస్తే మాపై దాడులు చేయడమే కాకుండా మమ్మల్ని హత్య చేసే స్థాయి కూడా ఎదిగారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే జూనియర్ డాక్టర్లు ఈ విషయంలో ఏదైతే కోల్కతాలో జరిగిన ఘటనకు సంబంధించి జూనియర్ వైద్యులు చాలా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరుద్ధం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటే వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలి. ఏదైతే సిబిఐ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుందో ఈ కేసులో, ఆ కేసును స్పీడప్ చేసి త్వరగా నిందితులకు శిక్ష పడే విధంగా చేయాలి. అదేవిధంగా బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలనేది జూనియర్ డాక్టర్లు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే జూనియర్ డాక్టర్లు గత 10వ తేదీ నుంచి చేస్తున్న ఆందోళనకు దేశవ్యాప్తంగా మద్దతు అయితే లభిస్తుంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ప్రభుత్వ హాస్పిటళ్లతో పాటు ప్రైవేట్ హాస్పిటల్ కూడా అన్ని సేవలను బంద్ చేసి ఓన్లీ ఎమర్జెన్సీ సేవలు మాత్రమే అందిస్తున్నాయి. దీనికి సంబంధించి మనం ప్రతి హైదరాబాద్లో పెద్ద ఏవైతే ఉన్నాయో హాస్పిటల్ దాదాపుగా అన్ని ఎమర్జెన్సీ సేవలు తప్ప అన్ని సేవలు నిలిపివేశారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి ఈ దేశవ్యాప్తంగా ఏదైతే జరుగుతుందో ఈ సంఘటనలకు దేశవ్యాప్తంగా గుర్తించే విధంగా చేసేందుకు ధర్నా చౌక్ దగ్గర ఈరోజు ఆందోళన అయితే సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి ఇప్పటికే అందరూ జూనియర్ డాక్టర్లతో పాటు వైద్యులు, ప్రొఫెసర్ అసిస్టెంట్లు కూడా ఈ మద్దతు అయితే వాళ్ళకి జూనియర్ డాక్టర్లకు లభిస్తుంది. ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్లను త్వరగా పరిష్కరించాలి. దానికి సంబంధించి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో బాధితులకు న్యాయం చేయాలి. అదేవిధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. మేము ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో, ఏదైతే సేవలు అందిస్తున్నామో అక్కడ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది అని నేను చెప్తున్నారు. దీని విషయంలో బెంగాల్ ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే స్పందించారు. మీరైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, దీనికి సంబంధించి సిబిఐని త్వరగా ఎంక్వైరీ చేసే విధంగా స్పీడప్ చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రులు సీతక్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా దీనిపై స్పందించారు. మీరు ఎవరు ఎలాంటి ఆందోళన చెందొద్దు, మీకు కావాల్సిన భద్రత ఏర్పాటు చేసేందుకు మేము అన్ని చర్యలు తీసుకుంటామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఇప్పటికే ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఎక్కడైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ హాస్పిటళ్ళకి సూపరింటెండెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేశారు. వైద్య సిబ్బందితో పాటు మహిళలకు భద్రత సేవ చేసే మహిళలకు కూడా సరైన భద్రత కల్పించి వారికి సరైన చర్యలు తీసుకోవాలని సూపరింటెండెంట్లకు ఇప్పటికే మంత్రి ఆదేశించారు. అయితే అందుకు అనుగుణంగా ఇక్కడ చూసినట్టయితే ఆ విధంగా ఎలాంటి చర్యలు ఇప్పుడు అయితే చేసుకోలేదు. మేము ఏదైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నా ఆ ఆందోళనకు సంబంధించి ఇంకా మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయి కాబట్టి వారిని వెంటనే పరిష్కరించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక స్పష్టమైన చట్టాన్ని మాకు భద్రత కోసం కల్పించాలని జూనియర్ డాక్టర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. Sheela.
Right, thank you Ramakrishna.